Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్. పండగ ముందు జీతాలను భారీగా తగ్గించిన సర్కార్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్ అయితే ఇచ్చిందండి. సో పండగ ముందు జీతాల్లో భారీ కోత. పండుగల వేళ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల పెంపు, బోనస్ వంటి శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ తెలంగాణలో మాత్రం విచిత్రం జరుగుతుంది. జీతాలు పెంచడం కాకపోగా వేతనాల్లో కోత విధించడం జరిగిందండి. ఇది ఎందుకో రివర్స్లో జరిగింది. సో కాంగ్రెస్ సర్కారు ఇప్పటికే హైడ్రా సిబ్బంది జీతాల్లో కోత వేసింది. తాజాగా గురుకులాల ఉపాధ్యాయులు సిబ్బంది జీతాలను భారీ కట్ చేసింది. సో ఈ వ్యవహారం తెలంగాణలో సంచలనం రేపుతుంది. యాక్చువల్గా గురుకులాల్లోని కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం ఉద్యోగుల వేతన బకాయిలు చెల్లించాలని డిమాండ్పై పోరాటం అయితే జరుగుతుందండి. సో అయితే వారి ఆందోళనకు తగ్గించడమే కాకుండా వారిపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. సో ఆందోళన చేపడుతున్నారనే సాకుతో ఏకంగా వారి వేతనాలను ప్రభుత్వం తగ్గించింది. జేఎల్కు 35,000 జీతం ఉండగా ప్రభుత్వం 23,400 రూపాయలకి తగ్గించింది. అంటే 11,600 రూపాయల వేతనాన్ని ఇప్పుడు జేఎల్స్ కోల్పోవాల్సి అయితే వస్తుందండి. ఇక పీజీటీలకు 31,000 జీతం నుంచి 18,000కు కోత వేసింది. టీజీటీలకి 28,000 నుంచి 18,000 రూపాయలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక గురుకులాల్లో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు దిగినట్లు కనిపిస్తుంది. పెండింగ్ జీతాలు విడుదల చేయాలని కోరిన ఉద్యోగుల జీతాల్లో కోత అయితే వేసిందండి. తగ్గించిన జీతాలు చూస్తే ఉన్నతాధికారుల వద్ద డ్రైవర్లుగా పనిచేస్తున్న వారికంటే చాలా తక్కువ ఉండడం గమనార్హం. ఈ మేరకు వేతనాలను సవరిస్తూ రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక అవుట్సోర్సింగ్ విభాగంలో సీనియర్, జూనియర్ అసిస్టెంట్లు, డాటా ఎంట్రీ ఆపరేటర్లు, కుక్లు, కంప్యూటర్ టీచర్లు, పీడీలు, పీఈటీలు తదితర సిబ్బంది జీతాలను కూడా భారీగా తగ్గించింది. ఇక తెలంగాణలో మైనారిటీ గురుకుల సొసైటీలో 204 గురుకులాలు అయితే ఉన్నాయండి. వాటిలో కాంట్రాక్ట్ బేస్డ్ అవుట్సోర్సింగ్ విధానంలో దాదాపు 3,756 మంది వర్క్ చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. వీటిలో టీచింగ్ విభాగంలో ప్రిన్సిపల్, జేఎల్, టీజీటీ, పీజీటీ పోస్టులు ఉన్నాయి. గతంలో జేఎల్కు 35,000 ఉంటే పీజీటీ, టీజీలకు 27,000 అయితే చెల్లించేవారు. కేసీఆర్ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందికి 30% పీఆర్సీని వర్తింపజేసింది. కానీ ఆ జీతాలను రేవంత్ రెడ్డి తగ్గించడం వివాదంగా మారింది. ఇక ఉద్యోగులకు గత వేతనం, తగ్గించిన వేతనం చూసుకున్నట్లయితే టీజీటీలకు 31,000గా ఉన్న జీతం 18,000 వస్తుందండి. ఇక టీజీటీలకు 28,000గా ఉన్న జీతం 18,000కు వస్తుంది. ఇక అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగి సగటున 5,000 నుంచి 13,000 వరకు కోత అయితే విధించడం జరిగింది. విద్యార్థులకు పాఠాలు బోధించే టీజీటీ, పీజీటీల వేతనం 18,200గా నిర్ధారణ. ఉన్నతాధికారుల వద్ద కార్యాలయంలో పనిచేసే డ్రైవర్ల వేతనం 19,500.